jagan టైంలో జరిగింది ఏంటంటే, jagan ఎంకరేజ్ చేయడం కాదు, వీళ్ళంతట వీళ్ళు రెచ్చిపోతే కంట్రోల్ చేయలే, మీరు అన్నట్టు కంట్రోల్ చేయలే,
హ్మ్. అదే అదే అంటే వీళ్ళు తిడుతున్నారని ఆయన తెలీదని అనలేం కదా! ఆయన తెలియకుండానే తిడుతున్నారు ఈయన.
కంట్రోల్ చేయలేదు, వదిలేశాడు.
హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న బ్యాచ్ కంట్రోల్ వాళ్ళని చెయ్యక్కర్లా, వాళ్ళే పరిస్థితులకు అనుగుణంగా మారిపోయారు.
హ్మ్. అవునా? హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు వాళ్ళకి ఎవరికేం చెప్పలా.
హ్మ్.
ఇంకోటి, ఇప్పుడు ఇది ఇంకా ప్రీమెచ్యూర్డ్ స్టేజ్, ప్రైమరీ స్టేజ్ ఇది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా బూతులన్నీ మొదటి 2-3 ఏళ్ళు లేవు, మీకు కరోనా ఆ టైంలో కూడా ఏం లేవు.
ఓకే. హ్మ్. అంటే అప్పుడు కరోనా ఉంది కాబట్టి హ్మ్.
అదే 2 ఏళ్ళు కరోనా ఉంది, ఎలక్షన్ జరిగినాయి.
హ్మ్. హ్మ్. కరోనా. హ్మ్. హ్మ్.
లాస్ట్ ఏడాది 2 ఏళ్ల ముందు నుంచినే జరిగినాయి బూతులన్నీ కూడా.
అదే. హ్మ్.
బూతులలో పచ్చి బూతులు మాట్లాడుకోవడం అనేది లాస్ట్ 2 ఏళ్ళే అయ్యింది హయ్యెస్ట్.
హ్మ్. హ్మ్.
మిగతాదంతా మధ్య మధ్యలో జరిగినాయి.
హ్మ్.
పట్టాభిది ఒక ముక్కో, లేకపోతే బుద్ధా వెంకన్న ఒక ముక్కో, అట్లాంటివి.
హ్మ్. హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ గారు అప్పుడు పొత్తు లేకపోయినా విడిగా ఉన్నా ఆయన కూడా చాలా అగ్రెసివ్‌గా ఎళ్లారు. మధ్యలో చెప్పులు చూపించడం. అంటే ఆయన ఎప్పుడైతే ప్యాకేజ్ స్టారు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడారో
అది కూడా చివరిలోనే కదా, ఆఫ్టర్ కరోనానే.
అదే అవును. హ్మ్.
అంటే మొదటి 3 ఏళ్ల తర్వాతనే బిగిన్ అయింది అయ్యంతా.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
అంటే ఆయన అదేది సభ పెట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని ప్రకటించాడు ఆ ఆవిర్భావ దినోత్సవ సభ నుంచి, అప్పటి నుంచినే జరిగింది ఆయన.
హ్మ్. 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 అన్నప్పుడు అక్కడ హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పించి అంతకు ముందు లేదు ఆయనది కూడా అట్లా అగ్రెసివ్నెస్ అన్నది.
అవును. హ్మ్. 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 అవును.
ఎలక్షన్స్కి ఇంపాక్ట్ రెడీ అవుతున్నప్పుడు జరుగుతాయి అవన్నీ.